Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పబ్లిక్గా ఆ పార్టును చూపిస్తూ రెచ్చిపోయిన Amala Paul, ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇంతటికి ఆమె ఏం చూపించింది, ఆ పార్టు ఏమనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక Amala Paul గారి అభిమానులు అయితే, లేదా ఇలాంటి మరిన్ని film updates, పొలిటికల్ అప్డేట్స్, మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. హీరోయిన్ Amala Paul ఏం చేసినా ఒక సంచలనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా ఉంటుంది. ఆమె పెళ్ళికి సంబంధించి కావచ్చు, విడాకులు కావచ్చు, రెండో పెళ్ళి, ప్రెగ్నెన్సీ, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ కూడా కొన్ని సంచలనమే అని చెప్పుకోవాలి. అమలాపాల్కు telugu, తమిళ భాషల్లో మంచి క్రేజ్ ఉంది. తమిళ హీరోయిన్గా అడుగుపెట్టినప్పటి నుంచి కూడా తెలుగులో కూడా ఆమెకు మంచి క్రేజ్ను కూడా దక్కించుకుంది. ఇదే సమయంలో ఆమె వ్యక్తిగత జీవితంలో కూడా Amala Paul గారు వార్తల్లో నిలిచారు. Amala Paul వైవాహిక జీవితం గురించి కావచ్చు అందరికీ తెలిసినప్పుడు కూడా మన దర్శకుడు విజయ్ను కూడా Amala Paul ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత విభేదాలు తలెత్తడంతో ఈ ఇద్దరు కూడా విడాకులు తీసుకున్నారు. అయితే విడాకుల అనంతరం తిరిగి సినిమాల్లో నటించినటువంటి Amala Paul గతంలో కంటే ఇప్పుడు కొంత హాట్గా కనిపిస్తుంది. అభిమానులు కూడా అలరిస్తుందని చెప్పుకోవచ్చు. జగత్ అంటే జగత్ దేశాయ్ అనే ఒక ఈవెంట్లో మేనేజర్తో కొన్నాళ్ళు డేటింగ్ కూడా చేసినటువంటి Amala Paul ఇతను నా ప్రియుడు అంటూ కూడా అభిమానులందరూ కూడా పరిచయం చేసింది. అయితే గత ఏడాది అక్టోబర్ ఇరవై ఆరున ప్రియుడు జగత్ దేశాయ్ను కూడా పరిచయం చేసిన Amala Paul సరిగ్గా పది రోజుల్లో అతన్ని పెళ్లి చేసుకుని అభిమానులకు కూడా షాక్ ఇచ్చింది. Amala Paul ఇంత సడన్గా పెళ్లి చేసుకోవడం పైన కూడా అప్పట్లో నెటిజన్లు రకరకాలైనటువంటి కామెంట్స్ అయితే చేసి స్పందించారు. అయితే Amala Paul ఇంత త్వరగా పెళ్లి చేసుకోవడానికి గల కారణం ఆమె ప్రెగ్నెంట్ అయ్యిందని, అందుకే ఆమె త్వరగా పెళ్లి చేసుకొని ఆ చేసుకుందామని మాటలు తెర మీద కూడా వచ్చాయి అప్పట్లో కూడా. అయితే ఇక ప్రెగ్నెన్సీ సమయంలో ఈ అమ్మడు బేబీ పంపుతో కూడా అభిమానులు కూడా షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అప్పుడు ఆ విధంగా ఉండింది. ఇది ఎలా ఉంటే Amala Paul తాజాగా మరోసారి కూడా వార్తల్లో నిలిచాయని చెప్పుకోవచ్చు, నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే బాబుకు జన్మనిచ్చిన తర్వాత తిరిగి సినిమాల్లో నటిస్తుందని కూడా చెప్పుకోవచ్చు ఈ అమ్మడు. అయితే లెవెల్ క్రాస్ అనే మలయాళ మూవీలో చేస్తుంది. ఆసిఫ్ అలీ అలాగే Amala Paul హీరో హీరోయిన్లుగా అయితే ఇందులో నటిస్తున్నారు. అలాగే అర్ఫాజ్ అయూబ్ దర్శకుడు కూడా, ప్రముఖ దర్శకుడు జితు జోసెఫ్ ప్రజెంటర్గా వ్యవహరిస్తున్నారు. అయితే ఆ సినిమా కూడా అయితే ఈ జూలై ఇరవై ఆరో తేదీన ఈ విడుదల కాబోతున్న, అంటే నిన్న విడుదల కాబోతు విడుదలైంది. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఆసిఫ్ అలీ అలాగే Amala Paul ఒక కాలేజీలోకి వెళ్ళారు. Amala Paul పొట్టి దుస్తులతో దర్శనమిచ్చింది అక్కడ. ఆ డ్రెస్లో Amala Paul క్లీవేజ్ షోతో పాటుగా మన సైఫ్ షో కూడా అదరగొట్టిందని చెప్పుకోవచ్చు. అయితే Amala Paul డ్రెస్ పైన కూడా సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రోలింగ్స్ అయితే వచ్చాయి. ఈ కాలేజీకి ఇలా రావడం, అలా వచ్చిన దానికి సంబంధించి కూడా సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు అయితే బాగా కామెంట్స్ పెట్టుతున్నారు. ఇది ఇది కాలేజీ అని గుర్తుపెట్టుకోవాలని, విద్యా సంస్థలకు ఇచ్చేటప్పుడు అలాంటి సంస్థలకు వచ్చేటప్పుడు డీసెంట్గా రావాలనేసి కూడా కొంతమంది మీమ్స్ చేస్తూ ఆమె పైన మీమ్స్ కూడా చేస్తూనే ఉన్నారు. ఇలా ఉంటే ఆమె పైన ట్రోల్స్ కూడా చేస్తున్నారు. ఆమె డ్రెస్ అసభ్యకరంగా ఉందని, అనుచితంగా ఉంటుందంటూ కూడా కొంత కొంతమంది అయితే ఫైర్ అవుతున్నారు. ఇటువంటి విద్యా సంస్థలకు ఇటువంటి డ్రెస్తో రావడం అనేది కూడా ఏది ఏమైనా సినిమాలో ప్రమోషన్స్లో భాగం అవ్వచ్చు, కానీ కానీ ఈ విధంగా రావడం అయితే తప్పు అంటూ కూడా చాలామంది నెటిజన్లు ఇది చేస్తున్నారు. మరికొంతమంది అయితే ఆ Amala Paul ఏది చేసినా ఒక సంచలనమే, అందుకే తన గ్లామర్ ట్రీట్ను కూడా అభిమానులకు ఇచ్చేదానికే వచ్చిందంటూ కూడా మరికొంతమంది ఆ రకమైనటువంటి అభిమానులు కూడా ఆమెకు మద్దతు పలుకుతున్నారు. ఏది ఏమైనా సరే దీనిపైన మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.